హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో ఎగ్ ఫ్రై అయితే చేయబోతున్నామండి. ఎలా చేస్తామో, ఏమేమి వేస్ట్ చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్నాక నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కాస్త ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను, చిల్లీస్ కూడా వేసేసుకున్నాను. కాస్త మగ్గనివ్వాలి ఆనియన్స్ని అయితే. అప్పుడు పసుపు అయితే నేను వేసేసాను. ఆ తర్వాతకి కరివేపాకు వేసాను. అండ్ కొద్దిసేపు అయ్యాక అల్లం పేస్ట్ అయితే నేను వేసాను అనమాట. అండ్ కాసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాతకి మసాలా ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసాను. అండ్ ఆ తర్వాతకి సాల్ట్ అయితే నేను వేసానండి. ఇప్పుడు ఎగ్స్ అయితే కొట్టి వేసుకుందాం పోపులో. నేను బౌల్లో అయితే కొట్టి వేసాను అనమాట ఎగ్స్ అయితే. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి ఎగ్స్ ఖరాబ్ అయినాయా లేదా అని కూడా తెలుస్తుంది. అందుకనే నేను బౌల్లో కొట్టి వేసుకుంటున్నాను అనమాట. అండ్ ఒక్కొక్కటి టర్న్ అయితే చేసేసుకోవాలి. కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి ఎగ్స్ని అయితే. ఇప్పుడు చిల్లీ పౌడర్ అయితే నేను వేసేస్తున్నాను అనమాట. చిల్లీ పౌడర్ వేసాక మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలి ఎగ్స్కి. వేసుకున్నాక మళ్ళీ టర్న్ అయితే చేసేసుకోండి ఎగ్స్ని అయితే. ఇప్పుడు పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నానండి. అండ్ 2 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. అండ్ ఫైనల్గా రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రై అయితే. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇలా బెటర్ ఆమ్లెట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇది తింటుంటేనైతే ఆమ్లెట్ తిన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.